Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు పైన గొంతులు పెగులుతున్నాయి. కార్మికులు ఆందోళన చేస్తూ ఉన్నారు, అంగన్వాడీలు ఆందోళన చేస్తున్నారు, మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు, అక్కడక్కడ కొన్ని చోట్ల వాలంటీర్లు కూడా ఆందోళన చేస్తున్నారు. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేత బొప్పరాజు కూడా ప్రభుత్వ వైఖరిని తప్పుపడుతూ మాట్లాడుతున్నారు. సో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ, సమీపిస్తున్న సమయంలో ఎన్నికలకు ముందు ప్రభుత్వాలపైన ఉద్యోగ సంఘాలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ప్రెషర్ పెంచడం చాలా కామన్. ఎన్నికల ముందు ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తే, ఎన్నికల ముందు ఆందోళన తెస్తే ప్రభుత్వం ఒత్తిడికి గురవుతుంది, తమ తమకిచ్చిన హామీలను నెరవేరుస్తుంది, లేకపోతే తమ సమస్యల్ని తీరుస్తుంది అంటూ ఉద్యోగ సంఘాలు భావిస్తూ ఉంటాయి. ఎన్నికల సమయంలో ప్రభుత్వం పైన అటువంటి ఒత్తిడి పెడుతూ ఉంటాయి. అయితే గతంలో చాలా సందర్భాల్లో ఇటువంటి ఆందోళనలు చేసినప్పటికీ ప్రభుత్వం పైన ఈ స్థాయిలో బయటకు వచ్చి మాట్లాడడం అనేది చూసిన సందర్భం లేదు. ఇప్పుడు మున్సిపల్ కార్మికులు ప్రభుత్వంతో, మంత్రులతో చర్చలు జరిపినప్పటికీ మంత్రుల వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి ఎంత సానుకూలమైన మాటలు మాట్లాడాలో అటువంటి సానుకూల మాటలు మాట్లాడామని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ దానికి కన్విన్స్ అవ్వడానికి మున్సిపల్ కార్మికులు సిద్ధంగా లేము అని చెప్తున్నారు. దశల వారీగా అమలు చేస్తా ఉన్న జీతాల పెంపు, బేసిక్ పీఆర్సీని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయండి అంటూ డిమాండ్ చేస్తున్నారు. మున్సిపల్ కార్మికులు ప్రభుత్వం దిగొచ్చే వరకు మేము ఆందోళన కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు. ఇప్పటికీ చర్చలు విఫలమయ్యాయి. ఆందోళనలోనే మున్సిపల్ కార్మికులు ఉంటున్న పరిస్థితి కనబడుతోంది. అలాగే అంగన్వాడీలు అంగన్వాడీల పట్ల అంగన్వాడీలు వ్యవహరిస్తున్న తీరు పట్ల ప్రభుత్వం ఆగ్రహంగా ఉంది. అంగన్వాడీల ఆందోళనలో రాజకీయ పార్టీలు కూడా చేరడంతో సో అది ఆ ఆందోళన ఉధృతమవుతుంది. చాలా చోట్ల రాజకీయ పార్టీలు అంగన్వాడీల ఆందోళనలకు మద్దతు తెలుపుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అంగన్వాడీలు తక్షణం విధుల్లో చేరాలంటూ ప్రభుత్వం హుకుం జారీ చేసింది, నోటీసులు జారీ చేస్తోంది. ఎవరైతే విధుల్లో జాయిన్ కారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటామంటూ ప్రభుత్వం హెచ్చరిస్తోంది. సో ప్రభుత్వ హెచ్చరికల్ని బేఖాతరు చేస్తూ అంగన్వాడీలు ఆందోళనలు కంటిన్యూ చేస్తున్న వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తున్నాం. అలాగే వాలంటీర్లు వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఒక యూనియన్ లాగా, కమిటీ లాగా లేరు. ఎక్కడికక్కడ కొన్ని చోట్ల తమ జీతాలు పెంచండి అనే ఆందోళన చేస్తూ ఉన్నారు. అయితే ఇది ఫ్యాబ్రికేటెడ్ ఆందోళనలుగా ప్రభుత్వం చెప్తోంది. ఒకటి రెండు చోట్ల కొంతమంది ఎం అక్కడ ఎంపీడీఓలకి నోటీసులు ఇచ్చినప్పటికీ వాటిని పరిగణించలేదు. సో పెద్ద స్థాయిలో కాకపోయినా ఎంతో కొంత నామినల్ నాయిస్ వాలంటీర్ల వైపు నుంచి కూడా వినపడుతోంది. సో గతంలో ప్రభుత్వ ఉద్యోగులు చాలా పెద్ద ఎత్తున పీఆర్సీకి సంబంధించి ఆందోళన చేసినప్పటికీ, విజయవాడ ముట్టడి చేసినప్పటికీ ఆ సమయంలో ఆ తరువాత ఆందోళన ఇమీడియట్గా చల్లబడిపోయింది. ఉద్యోగ సంఘాల నేతల పైన మీడియా అప్పుడు చాలా ఉద్యోగ సంఘాల నేతలు కూడా ప్రభుత్వానికి లొంగిపోయారు, ప్రభుత్వం చెప్పినట్టు వింటున్నారు, ఉద్యోగుల్లో చాలా పెద్ద ఆందోళన ఉన్నప్పటికీ, అన్రెస్ట్ ఉన్నప్పటికీ ఉద్యోగ సంఘాల నేతలు మాత్రం ప్రభుత్వానికి లొంగిపోయారు అంటూ మీడియా, సెక్షన్ ఆఫ్ మీడియా వాళ్ళపైన అప్పుడు వ్యతిరేకంగా వార్తలు రాయడం చూశాం. కానీ ఇప్పుడు ఉద్యోగ సంఘాల నేతలు కూడా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు, ప్రభుత్వ వైఖరిని తప్పుపడుతున్నారు, ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీలు అమలు చేయలేదు అంటున్నారు. సో మొత్తంగా రకరకాల వర్గాల నుంచి, రకరకాల సెక్షన్స్ నుంచి ప్రభుత్వాన్ని ప్రశ్నించటం పెరుగుతోంది. ప్రశ్నించే గొంతుకలు పెరుగుతున్నాయి, ప్రశ్నించే గొంతుకలు చాలా బలంగా మాట్లాడుతున్నాయి. సో ప్రభుత్వాన్ని సంబంధించి హామీలో సమస్యలో చెప్పుకోవడం, దానికి సంబంధించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం, ఈ సంఘాలు మున్సిపల్ కార్మికులు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, వాలంటీర్లు కావచ్చు, మిగతా ఉద్యోగులు కావచ్చు, వీళ్ళ వైపు నుంచి ప్రజలైతే అనూహ్యంగా తాజాగా పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా నేరుగా వ్యాఖ్యలు చేశారు. నాకు తెలిసి ఓ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని కౌంటర్ చేయడం అనేది ఇటీవల కాలంలో చూడలేదు, రఘురామకృష్ణరాజు గారు మినహా. సరే, ఆయన సపరేట్ కేసు కాబట్టి దాన్ని ఇక్కడ మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. సో ఎంఎస్ బాబు కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ని రైజ్ చేస్తున్నారు. నేను ప్రభుత్వం సంబంధించిన పెద్దలు ఏం చెప్తే అది, మా జిల్లా మంత్రి ఏం చెప్తే అది చేస్తూ వచ్చాను. గడప గడపకు వెళ్ళమన్నారు, వెళ్ళాను. ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకోమన్నారు, తెలుసుకున్నాను. మీరు ఏం చెప్తే అది ప్రభుత్వ పెద్దలుగా, ప్రభుత్వానికి సంబంధించిన అధినేతలుగా మీరు ఏం చెప్తే అది నేను చేసుకుంటూ వచ్చాను. నా తప్పేంటి, నా టికెట్ ఎందుకు ఇవ్వరు అనేది ఆయన వేస్తున్న ప్రశ్న. కనీసం నేనేం తప్పు చేస్తున్నానో నాలుగున్నరేళ్ల తర్వాత టికెట్ కట్ చేసి నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పడం కాకుండా ఏడాదికో రెండేళ్లకో ఇలా తప్పులు చేస్తున్నావు సరిదిద్దుకో, ఇలా తప్పులు చేస్తున్నావు సరిదిద్దుకో అని ఎవరో ఒకరు చెప్పాలి కదా. ఏమీ చెప్పకుండా మీరు ఇచ్చిన ప్రోగ్రామ్స్ నేను కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తుంటే ఇప్పుడు వచ్చి సడన్గా నీకు టికెట్ లేదు అని చెప్పడం ఏ రకంగా సరైంది అంటూ బాబు ప్రశ్నిస్తున్నారు. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచారు. ముఖ్యమంత్రి నాలుగేళ్లలో ఏడాదికి ఒక్కసారైనా పిలిచి మమ్మల్ని మాట్లాడి ఇలా ఉండండి ఇలా ఉండండి అని చెప్పకుండా ఇప్పుడు పిలిచి టికెట్ లేదు అని చెప్పడం సరైంది కాదు అని చెప్తున్నారు. సో తనకి టికెట్ ఇవ్వాల్సిందే అని అంటున్నారు. సో రెండో లిస్టు మూడో లిస్టు రాబోతున్నాయని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎంఎస్ బాబు లాంటి ఒక వ్యక్తి నేరుగా ముఖ్యమంత్రిని ఉద్దేశించి ఇటువంటి వ్యాఖ్యలు చేయడంతో సెకండ్ లిస్టులో టికెట్ రాని వాళ్ళు, సెకండ్ లిస్టులో తమకు అవకాశం ఆశించి దక్కని వాళ్ళు ఖచ్చితంగా గొంతు మరింత పెంచడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటువంటి అసంతృప్తిని చల్లార్చడంలో భాగంగానే సెకండ్ లిస్ట్ ఇవ్వడాన్ని కూడా ఆలస్యం చేస్తుంది ఇలాంటి వార్తలు వస్తున్నాయి. సో సెకండ్ లిస్ట్ నిజానికి గత సంవత్సరం డిసెంబర్లోనే వస్తుందన్నారు. డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఎనిమిది రోజు రోజు రా సాయంత్రం రేపు సాయంత్రం రేపు అంటూ ప్రచారం జరుగుతూ వచ్చింది. సో ఇప్పటి వరకు ఈరోజు సెకండ్, ఈరోజు సాయంత్రం లిస్ట్ వస్తుందంటూ పొద్దున్న నుంచి ప్రచారం జరుగుతుంది, ఇంకా లిస్ట్ రాలేదు. దాడి వీరభద్రరావు రిజైన్ చేశారు పార్టీకి. సో ఇక్కడ బాబు ఇలా మాట్లాడారు. మరి కొంతమందికి ఇప్పుడు టికెట్ రాదు అని ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన వాళ్ళకి ఇంటర్నల్గా వాళ్ళకి ఆ ఇష్యూ తెలుస్తుంది కాబట్టి వాళ్ళు లోపల రగిలిపోతున్నారు. వన్స్ లిస్ట్ వస్తే వాళ్ళు కూడా గొంతు పెంచడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతుంది. సో ఎన్నికల ముందు ఇవి కామన్, ముందుగానే చెప్పినట్టుగా ఇటువంటి ఆందోళనలు, ఇటువంటి ప్రెజర్ బిల్డప్ చేసే కార్యక్రమాలు ప్రభుత్వంపై, ప్రభుత్వంలో పనిచేస్తున్న వర్గాల నుంచి ఉంటుంది. సో దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తుంది ప్రభుత్వం అనేది ఇంపార్టెంట్. దాన్ని ఏ స్థాయిలో హ్యాండిల్ చేసి దాన్ని సమప్ చేయగలరు, దాన్ని వాళ్ళని కన్విన్స్ చేయగలరు అనేది ఇంపార్టెంట్. అలా కన్విన్స్ చేయకపోతే ప్రభుత్వ వ్యతిరేకతకు సంబంధించిన చర్చ అటువంటి ప్రచారం మరింత పెరగడానికి సంబంధించిన ప్రమాదం ఉంటుంది. ఆ ప్రచారం మరింత పెరిగితే, అటువంటి చర్చ మరింత పెరిగితే అధికార పార్టీకి వ్యతిరేకంగా ప్రజలు మాట్లాడడానికి, ధైర్యంగా బయటికి రావడానికి, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. ఈ పెరుగుతున్న గొంతులను కన్విన్స్ చేసే ప్రయత్నం, కంట్రోల్ చేసే ప్రయత్నం, వాళ్ళని తమ దారికి తెచ్చుకునే ప్రయత్నం ప్రభుత్వం ఎంత తొందరగా చేస్తే ప్రభుత్వానికి అంత మంచి జరుగుతుంది. అదర్వైజ్ ఈ నాయిస్ ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయబోతుంది అనే విషయం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.